పూర్ణం బూరెలు అబ్బా మనం చేయలేంలే అని అనుకుంటున్నారా? అదేం కాదండి, చాలా సింపుల్గా వ్రతాలకైనా, నోములకైనా, ఏదైనా చిన్న ఫంక్షన్లకైనా, లేదా ఇంట్లో తినాలనిపించినా ఇలా ఈజీగా చేసేసుకోండి. పూర్ణం బయటకు రాకుండా క్రిస్పీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా పూర్ణం బూరె ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని అట్లీస్ట్ 5-6 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 2 గంటల వరకు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఓ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ శనగపప్పుని ఒకసారి నొక్కి చూస్తే చూడండి, ఇంత సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు మన ఇంట్లో పొటాటో మ్యాషర్ కానీ లేదంటే గరిటతో కానీ ఇలా సాఫ్ట్గా ముద్దలా చేసేసుకోవాలి. ఇంకోవైపు నానిన పప్పును మిక్సీలో వేసి మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 లేదా 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోనే ఒక 3 స్పూన్ల వరకు కొబ్బరి కూర వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు కూడా వేసేసుకొని నేనైతే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నాను. బెల్లం పంచదార మిక్స్ చేసి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఇదంతా బెల్లం పంచదార కరిగి ఉండకట్టేంత వరకు, ఈ ముద్దంతా ఉండకట్టేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఆపేస్తే చల్లారాక దగ్గర పడిపోతుంది. ఇలా చల్లారిన ముద్దని పూర్ణం బూరెలుగా చుట్టేసుకోవాలి. ఇలా ఉండలన్నీ చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న తోపు ఉంది కదండి, ఇందులో ఒక స్పూన్ వరకు బెల్లం పౌడరు, హాఫ్ స్పూన్ సాల్ట్, బెల్లం లేదంటే పంచదార ఏదైనా మీకు నచ్చింది వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా పూర్ణాలు వేసేసుకోవడమే. ఆల్రెడీ చుట్టు పెట్టుకున్న ఉండలను తీసి తోపులో ముంచుకొని ఒక్కొక్క పూర్ణాన్ని జాగ్రత్తగా వేసేసుకొని వెంటనే గరిటె పెట్టి కలపకుండా కాసేపు అయిన తర్వాత కలిపితే అంతేనండి, విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.